ఓకే, అయిపోయింది.
పార్టీలు చేద్దాం, మీ ఇంటికాడికి వచ్చి
చూడనా. పెద్ద.
సరే సర్లే, నేను ఫోన్ చేస్తాలే నీకు. కొంచెంసేపు ఉండు, నేను ఈడ వేరే దాకా.
ఓకేనా? ఓకే ఓకే.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా.
ఇంకా.
ఇక్కడ ఇక్కడ చూడుతున్నామ్మా, పట్టుకో, అట్టే పట్టుకో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాపిరేవుల గ్రామంలో రావడం జరిగింది. ఈరోజు చాపిరేవుల గ్రామంలో మొన్న నేను ఫస్ట్ చాయ్ పే చర్చా ప్రోగ్రాం జరిగినప్పుడు ఇక్కడ ఏమంటే చాలా సమస్యలు చెప్పినారు గ్రామ వాళ్ళు. శ్మశానం అంటే శ్మశానంది, ఇంకా బౌండరీ వాల్స్ది, బైపాస్ది, అన్నీ ఖచ్చితంగా ఏవేవి మేము వాగ్దానాలు చేశారో ఖచ్చితంగా మేము మీ అన్నీ అంటే వన్ బై వన్, ఎందుకంటే వచ్చి 3 నెలలు అయింది కాబట్టి నాన్నగారు కూడా చాలా అంటే ప్రతి గ్రామంలో, ప్రతి దాంట్లో, ఈ చాపిరేవుల అని కాదు, నంద్యాలలో ఏ చిన్న చిన్న గ్రామాలు కానీ, ఈ నంద్యాలలో 42 వార్డులో కానీ, అన్ని దాంట్లో ప్రత్యేక దృష్టి పెట్టి అన్నీ డెవలప్ చేయాలని కోరుకుంటూ, అట్లానే ఇక్కడ ఈరోజు చాపిరేవుల గ్రామవాసులకి అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టినారు. 3 నెలల్లోనే మంచి కార్యక్రమాలు, పెన్షన్లు, చాలా వరదలు వస్తే కూడా విజయవాడలో చాలా చాకచక్యంగా అందరినీ ఆదుకున్నాడు. వాళ్ళకు నష్టపరిహారం కూడా చెల్లించారు. మన మంచి ప్రభుత్వము, మన మంచి నాయకుడు. ఇక్కడ మన నంద్యాలలో కూడా మనకు ఫరూక్ సార్ మంచి నాయకుడు కాబట్టి మనం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీకి కోసం శ్రమించాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నా. అలాగే చాపిరేవుల గ్రామంలో కూడా అందరూ కలిసికట్టుగా ఏ దానికైనా పార్టీ పరంగా పోరాడాలని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలందరికీ నమస్కారాలు చేస్తూ తెలియజేస్తున్నాను.